హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎప్పుడు క్రాస్ కట్ బ్లౌజెస్ అయినా బస్ట్ హెవీగా ఉండి డిఫరెంట్గా ఫ్రంట్ పార్ట్ని ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి సూపర్గా ఉంటుంది ఈ బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ని ఎక్కువగా రాజస్థానీ, మార్వాడి వాళ్ళు వేసుకుంటారు. సేమ్ మెజర్మెంట్స్తో నాకు 4 నుంచి 5 బ్లౌజెస్ వరకు వచ్చాయి. నేను మీకు 3 బ్లౌజెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ 3 బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ కటింగ్ మాత్రమే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను కాటన్ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. ఈ కస్టమర్కి నెక్ బాగా బ్రాడ్గా ఉండాలి, షోల్డర్ మాత్రం చిన్నదిగా ఉండాలి, ఇలా ఇష్టపడతారు. ఇక్కడ వచ్చిన ఆది బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసింది. ఆల్రెడీ మన ఛానల్లో ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఉంది, కానీ మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటారని. అలాగే ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచెస్ ఉంది. హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. 13 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే ఇస్తున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్, నాలుగో భాగం 9 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మామూలుగా మనం బ్లౌజ్కి ఆర్మ్ హోల్ లూజ్ని ఎలా అయితే చెక్ చేస్తామో ఆ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 7.75 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని కూడా చెక్ చేసుకుందాం. ఇలా టేప్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. అన్ని బ్లౌజెస్ ఒకే విధంగా ఉంటాయి, బ్యాక్ పార్ట్ మాత్రం. ఫ్రంట్ పార్ట్లో కదా మనం డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ని ట్రై చేశారనుకోండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. ఇప్పుడు క్రాస్ కట్ బ్లౌజెస్ అయినా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకే ఈ టైప్ బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ నడుం లూజ్ అలాగే ఆర్మ్ హోల్ లూజ్ రెండు సమానంగా ఉన్నాయి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులు క్లాత్ వస్తుంది. అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. అందువల్ల ఎల్ స్కేల్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, క్రింది వైపున హెచ్చు తగ్గుల క్లాత్ అనేది రాకుండా. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి 14 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ సైడ్ కదా మనం మార్క్ చేస్తున్నాము. ఫోల్డింగ్ సైడ్ 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అలాగే నడుం లూజ్ 7.75 ఇంచెస్, 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి డాట్స్ కోసం మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇక్కడ కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కానీ, princess cut with shape belt కానీ, కటోరీ కానీ, డబల్ కటోరీ, అలాగే ఇలా 4 dots without shape belt. ఇలా ఏ బ్లౌజ్కైనా బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా కట్ చేస్తాం, కానీ ఫ్రంట్ పార్టే డిఫరెంట్గా ఉంటుందన్నమాట మెథడ్ అనేది. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ట, ప్రిన్సెస్ కట్ట ఇలా మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ మోడల్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను front part straight cut 4 dots without shape belt అనమాట. ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే ఈ కస్టమర్కి షోల్డర్ చాలా చిన్నదిగా ఉండాలి, నెక్ ఏమో బాగా బ్రాడ్ ఉండాలి. అందువల్ల షోల్డర్ 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ ఏమో 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. నెక్ డీప్ ఎక్కువ ఉండాలి, బ్రాడ్ కూడా ఎక్కువ ఉండాలి. ఇలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపు నుంచి కూడా 2.5 లేదా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాట్ నెక్ని డ్రా చేస్తున్నాను. పాట్ నెక్లోనే క్రింది వైపున కొంచెం స్క్వేర్ షేప్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. క్రింది వైపున మాత్రం 3/4 ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కస్టమర్కి నెక్స్ బాగా బ్రాడ్ ఉండాలి, డీప్ కూడా ఎక్కువ ఉండాలి. ఏ మాత్రం ఒక్క పాయింట్ క్లోజ్ అయినా కూడా ఒప్పుకోరనమాట. ఒక్క పాయింట్ డీప్ ఎక్కువ వచ్చినా ఇబ్బంది లేదు, కానీ అస్సలు డీప్ అనేది క్లోజ్ అయినట్టుగా రాకూడదు. అందువల్ల కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్ అనేది ఇలా కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. బ్రాడ్తో పాటు క్రింది వైపున మామూలుగా పాట్ నెక్ కొంచెం రౌండ్ షేప్ వస్తుంది కదా, ఇక్కడ రౌండ్ షేప్లోనే కొంచెం స్క్వేర్ షేప్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. అలాగే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఆర్మ్ హోల్ చాలా తక్కువ ఉంది కాబట్టి చంక డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా ఈ రెండు లైన్స్ని ఎల్ షేప్లో కలుపుకొని కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనం మామూలుగా ఆర్మ్ హోల్ కర్వ్ని ఎలా అయితే మార్క్ చేస్తామో సేమ్ అదే విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో ఇలా 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చంక రౌండ్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ 7.75 ఇంచెస్ రావాలి. కరెక్ట్గా 7.75 ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి.
నాకు ఇక్కడ ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది, అందువల్ల కొంచెం పై వైపుకి ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ పై వైపుకి మార్క్ చేస్తున్నాను. కొంచెమే చేంజ్ వస్తుంది, కొంచెమే కదా అని ఇలా కట్ చేయకూడదు, చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. అందువల్ల ఈ పావు ఇంచు కూడా రాకుండా కొంచెం పై వైపుకి ఒక్క పాయింట్ పై వైపుకి లైన్ డ్రా చేసి చెక్ చేశాను. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 7.75 ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది. ఇలా వస్తే ఒక పాయింట్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ తగ్గిందనుకోండి చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుంది. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ 7.75 ఇంచెస్, 7.75 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఓకేనా? ఇలా మ్యాచ్ అయింది కాబట్టి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కరెక్ట్గా 7.75 ఇంచెస్కి రావాలి. ఇలా వచ్చింది కాబట్టి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్కి డౌన్కి మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ ఉండాలి, అలాగే షోల్డర్ చిన్నదిగా ఉండాలి. ఇలా ఉన్నా కూడా షోల్డర్ అస్సలు జారకుండా ఈ మెథడ్లో కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నెక్స్ బ్రాడ్గా ఉండాలి కదా అని ఫుల్ షోల్డర్ని ఏ మాత్రం మీరు ఎక్కువ ఇచ్చారనుకోండి షోల్డర్ జారిపోతుంది. ఇలా వాళ్ళ చెస్ట్ సైజ్ అలాగే చెస్ట్ లూజుకు తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని కరెక్ట్గా మార్క్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్కి కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చారంటే మనకి స్టిచ్చింగ్లో సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా ఇక్కడికి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేద్దాం. చూసారా బ్యాక్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. పాట్ షేప్లోనే క్రింది వైపున ఇలా స్క్వేర్ షేప్లో రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. మామూలుగా నేను హ్యాండ్స్ని కట్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ట్రై చేయడం కోసం ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. అందువల్ల హ్యాండ్స్ని కట్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి మిగిలిన క్లాత్లో, అంటే ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కదా, హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా మిగిలిన క్లాత్లో క్లాత్ని ఫోల్డ్ చేసి హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ straightcutblouse కాబట్టి స్ట్రైట్గానే క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మన హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి.
అందువల్ల ఖర్చు కోసం ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది కలుపుకోవాలి. అంటే ఉండేలా ఇలా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ క్రింది వైపున మార్కింగ్ సరిగా ఇవ్వలేదు, అందువల్ల మార్కింగ్స్ని ఇలా నీట్గా మార్క్ చేసేసి క్రింది వైపున ఇక్కడ straightcutblouse కదా, ఫ్రంట్ పార్ట్కి తగినట్టు క్లాత్ కావాలి కాబట్టి క్రింది వైపున ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ అనేది ఉండదన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా, బస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ బాగుంటుంది, బస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బాగుండదు, ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. అందువల్ల బస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా బ్లౌజెస్ని డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మనం కప్స్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. కప్ని ప్లేస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే కప్స్ని ప్లేస్ చేస్తామో సేమ్ ఇదే విధంగా ఈ బ్లౌజ్కి కూడా ప్లేస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ మెథడ్ చాలా బాగుంటుంది. ఇవి మార్వాడీస్ మాత్రమే ఎక్కువ వేసుకుంటారు. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ ఆది బ్లౌజ్లో 7.25 ఇంచెస్ ఉంది, పావు ఇంచు తగ్గించేసి 7 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ బ్రాడ్ ఇష్టపడతారనమాట, అందువల్ల కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేస్తున్నాను. క్రింది వైపు నుంచి 1.5 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ బ్రాడ్ వచ్చేసి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ నేను ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా, నెక్ వెడల్పుని అక్కడికే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో బ్రాడ్ ఇచ్చాను. అలాగే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి కూడా ఒక పావు ఇంచు ఖర్చునైతే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ లోతు వచ్చేసి హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతు ఇస్తున్నాను. ఇలా నీట్గా లోతుని కూడా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ని మార్క్ చేస్తాం కదా, డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు నా వైపు నుంచి 3.5 లేదా 3.75 ఇంచెస్కి నా వైపు నుంచి మార్క్ చేసుకోవాలి, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే బస్ట్ మీడియం కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు వైపులా 1.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో రెండు వైపులా డాట్స్ని అయితే మార్క్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అలాగే మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్తో అయినా స్టిచ్ వేసుకోండి, లేదు కప్ షేప్ కూసిగా కావాలంటే క్రాస్గా అయినా స్టిచ్ వేసుకోండి. నేను కప్ షేప్ రౌండ్గా వచ్చేలా మార్క్ చేశాను. అలాగే రెండో డాట్ కోసం ఇలా మధ్యలోకి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు రెండో డాట్ని కరెక్ట్గా సెంటర్కి వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఇలా క్రాస్గా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నాలుగో డాట్ని ఈ మూడు డాట్స్ మధ్యలోకి 5.5 లేదా 6 ఇంచెస్కి ఇలా క్రాస్గా నాలుగో డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండో డాట్ కోసం క్రింది వైపున ఒక 3/4 ఇంచు వరకు ఇలా తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకోవద్దు, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఇక్కడ డాట్ కోసం 3/4 ఇంచు సరిపోతుంది. అలాగే సైడ్ జాయింట్ వైపు ఇక్కడ నాలుగో డాట్ని స్టిచ్ చేస్తున్నాను కదా, ఈ డాట్ కోసం ఇక్కడ ఒక 3/4 ఇంచు వరకు క్లాత్ తీసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ మనకి నడుం లూజ్ 7.75 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ 2.5 ఇంచెస్ ఉంది. ఓకేనా? 2.5 ఇంచెస్ని వదిలేసి ఈ డాట్స్ దగ్గర ఇక్కడ నుంచి మనకి నడుం లూజ్ 7.75 ఇంచెస్ ఇక్కడికి మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చుని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ వస్తుంది. అలాగే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్లో నాలుగో డాట్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున ఖర్చు అనేది తీసుకోవాలి. అంతేకాని సైడ్ జాయింట్ వైపు తీసుకున్నారనుకోండి, ఖర్చు సైడ్ జాయింట్లోకి వెళ్తుంది కానీ ఈ నాలుగో డాట్లోకి రాదు. ఈ విధంగా ప్లేస్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది ఖర్చు అనేది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే డాట్స్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ని మనం ఎంత కరెక్ట్గా మార్క్ చేస్తామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ రాదు, ఓన్లీ 4 డాట్స్ వస్తుందన్నమాట. Straight cut with 4 dots. Back పార్ట్లో మనం ఎలా అయితే నడుం బెల్ట్ని యాడ్ చేస్తామో ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేస్తాం, అంతే. ఓకేనా? అంతే డిఫరెన్స్. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఇక్కడ హ్యాండ్ పొడవుకి కరెక్ట్గా సరిపోతుందా, అలాగే క్రింది వైపున క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉందా, ఇవన్నీ చూసుకొని ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. క్రింది వైపున ప్లేస్ చేసామనుకోండి, ఇక్కడ ఖర్చుకి క్లాత్ లేదు, అర్థమైందా? ఇక్కడ మనకి ఖర్చు వైపు క్లాత్ లేదు కాబట్టి క్లాత్ని బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేశాను. నా వైపు 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, క్రింది వైపునంతా 4 ఫోల్డింగ్స్ ఉంది. ఓకేనా? పై వైపున ఓపెన్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో కూడా ఓపెన్స్ ఉన్నాయి. ఆ విధంగా క్లాత్ని ప్లేస్ చేసి మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేది shorthands కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చెక్ చేసుకున్నాను ఫస్ట్, సరిపోతుంది అంటేనే ఈ విధంగా కట్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు కరెక్ట్గా రాలేదు అంటే ఖర్చుతో సహా మనకి 6 ఇంచెస్ రావాలి. ఓకేనా? ఇలా చెక్ చేసుకోండి, వస్తే ఓకే, రాలేదు అంటే మనకి హ్యాండ్స్కి సైడ్ జాయింట్ వైపు మనం జాయింట్ వేసుకునేలా మనం కట్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచెస్, ఖర్చుతో సహా 6 ఇంచెస్ రావాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, అలాగే హ్యాండ్ పొడవు 5 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్, 6 ఇంచెస్కి హ్యాండ్ పొడవు మార్క్ చేశాను. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఫోల్డింగ్ ఇలా చేయడం వల్ల మనకి సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు కరెక్ట్గా ఉంది కాబట్టి ఎక్కడ జాయింట్స్ అనేది రాదు. క్లాత్ ఇలా తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా నీట్గా సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్కి మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు shorthands అంటే 2 ఇంచెస్ నుంచి 7 ఇంచెస్ మధ్యలో ఖర్చుతో సహా వచ్చిన హ్యాండ్ని షార్ట్ హ్యాండ్ అంటారు. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్గా మధ్యలోకి హ్యాండ్ డౌన్ తీసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఈ హ్యాండ్ డౌన్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటే ఇష్టపడతారు, అంటే చంక క్రింది వైపున క్లాత్ అనేది తక్కువ ఉంటే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి హ్యాండ్ డౌన్ ఇంకొంచెం తగ్గించవచ్చు. అలానే పైకి మాత్రం ప్లేస్ చేయొద్దు. పైకి ప్లేస్ చేశారు అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పై వైపున క్లాత్ కంటే క్రింది వైపున క్లాత్ అనేది క్రిందికి వచ్చేస్తుంది, అందువల్ల బాగుండదు. కాబట్టి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మధ్యలోకైనా మార్క్ చేసుకోండి, లేదా చంక క్రింది వైపున క్లాత్ తక్కువగా ఉంటే బాగుంటుంది అంటే ఇక్కడ వచ్చిన డౌన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ క్రిందికైనా మార్క్ చేసుకోండి, అంతేకాని పైకి మాత్రం అస్సలు మార్క్ చేయొద్దు. పైకి మార్క్ చేస్తే చంక దగ్గర కూడా వ్రింకిల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హ్యాండ్ కర్వ్ని మార్క్ చేయడం కోసం back part arm hole fitting point కంటే పావు ఇంచు తగ్గించేసి మార్కింగ్ ఇచ్చాను. అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ కరెక్ట్గా కలిసేలా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. క్రింది వైపున అన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇలా ఓపెన్ చేసామంటే ఒకేసారి రెండు హ్యాండ్స్ జాయింట్స్ రాకుండా చాలా నీట్గా రెడీ అవుతాయి. shorthands కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసి కట్ చేసేయండి, చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అయితే. ఇలా రెండు హ్యాండ్స్ని ఓపెన్ చేసుకొని లోతుని కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, మిడిల్ మార్కింగ్ కరెక్ట్గా సెంటర్ దగ్గర 1 ఇంచు క్రిందికి మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు టక్స్ ఇచ్చాను కదా, అక్కడ పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి లోతుని కట్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచుకి మార్క్ చేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. కొంచెం బస్ట్ హెవీగా ఉండి కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకైతే 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల లోతు హాఫ్ ఇంచ్కి సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా లోతుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీయడం ఎంత ఇంపార్టెంటో అలాగే హ్యాండ్ కరువు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. హ్యాండ్స్ని ఈ విధంగా కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, నేను శారీలోంచి బ్లౌజ్ని తీసేటప్పుడు శారీలో క్లాత్ కొంచెం క్రాస్గా ఇలా వచ్చింది. ఆ వచ్చిన క్లాత్లో నేను హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాను. ఓకేనా, షార్ట్ హ్యాండ్సే కదా, కొంచెం క్లాత్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని ఓపెన్ సైడ్ ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ను కూడా ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఫ్రెండ్స్, సేమ్ మెజర్మెంట్స్తో నేను 4 నుంచి 5 బ్లౌజెస్ వరకు కట్ చేశాను. ఈ వీడియోలో ఇంకొక 2 బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక అన్ని బ్లౌజెస్ ఎలా వచ్చాయో, బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి కదా మీకు, స్టిచ్చింగ్లో తప్పకుండా ఈ అన్ని బ్లౌజెస్ ఎలా రెడీ అయ్యాయో వీడియో ఎండ్లో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ నేను 3 బ్లౌజెస్నే చూపిస్తున్నాను, ఇంకొక 2 బ్లౌజెస్ ఉన్నాయి. అన్ని బ్లౌజెస్ ఎలా రెడీ అయ్యాయో నెక్స్ట్ వీడియో ఎండ్లో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఈ బ్లౌజెస్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. ఇక్కడ మనకి బార్డర్లో సిల్వర్ కలర్ ఉంది, బ్లాక్ కలర్కి వచ్చేసి గోల్డ్ కలర్ ఉంది. అలాగే నేను కట్ చేశాను కదా సిల్క్ బ్లౌజ్కి వచ్చేసి ఇలా లైట్ ఆరెంజ్ కలర్ అయితే ఉందన్నమాట. ఇలా ఈ బ్లౌజెస్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.